ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో హృదయ అంతరంగము నుంచి మీకు శుభవందనాలండి. కీర్తనలు 112 6వ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. అట్టివారు ఎప్పుడును కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. దేవుని బిడ్డలారా, నీతిమంతులు ఎప్పుడును జ్ఞాపకములో నుందురు, అట్టివారు కదిలింపబడరు. ఎవరు వాళ్ళు? నీతి కొరకు ఎన్నుకొనబడిన వాళ్ళు, దేవుని యొక్క నీతి కొరకు ఎన్నుకొనబడిన వాళ్ళు. ఎవరు నీతిమంతులండి? దేవుని రక్తము చేత కడుగుబడిన దేవుని బిడ్డలు, దేవుని యొక్క రక్తము చేత కడుగుబడిన దేవుని బిడ్డలు నీతిమంతులండి. అటివారు ఏ పరిస్థితిలోనూ కదిలింపబడరు. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని మీరు వింటున్నారు. మీ జీవితంలో కదిలింపబడుచున్నారా? మీ జీవితంలో పోరాటాలను అనుభవిస్తూ, అయ్యో ఎందుకు ఈ జీవితంలో, అయ్యో ఎందుకు నా పరిస్థితులు ఇలాగా నన్ను ఛేదిస్తున్నది, అయ్యో నా పరిస్థితులు ఎందుకు ఇలాగా నన్ను బాధిస్తున్నది, ఎప్పుడు నేను స్థిరంగా నిలవబడబోతున్నాను, ఎందుకు నా జీవితం ఇలాగ కదిలించబడుతున్నది, ఎప్పుడు నా జీవితంలో ఒక మార్పును నేను చూద్దును అని ఆశతో మీరు ఎదురు చూస్తున్నారా? ఈ దేవుని వాగ్దానాన్ని నమ్మండి. నీతిమంతులు కదిలింపబడరు. ఎందుకండి? వాళ్ళతో కూడా దేవుడు ఉన్నాడు. వాళ్ళు ఎన్నుకొనబడిన దేవుని బిడ్డలు. అందుకే కీర్తనల గ్రంథం 91 వాక్యాన్నంతా మీరు చదివినట్లయితే ఇజ్రాయేలు ప్రజల యొక్క జీవిత ప్రయాణాన్ని గురించి దేవుడు పలికినటువంటి వాగ్దానాలవి. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, సోలిపోయి ఉన్నారా? భయపడకండి. మీకు విరుద్ధంగా శత్రువు ఎటువంటి నిందలను, అవమానాలను, బాధలను, వ్యాధులను, వేదనలను తెచ్చినా మీరు కదిలింపబడరు. దానికి బదులుగా దేవుడు మిమ్మల్ని జీవంగల సాక్ష్యంగా నిలిపి మీ ద్వారా దేవుని యొక్క మహిమను దేవుడు అందరి ముందు బయలుపరచును. మీ ద్వారా దేవుడు క్రియ చేయును, మిమ్మల్ని స్థిరపరచును, మిమ్మల్ని ఆశీర్వదించును. ఈ వాగ్దానాన్ని నమ్మండి. దేవుడి వాగ్దానం ప్రకారం మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ప్రభువా, ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేసే నా ప్రియ సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి, ముట్టండి, సహాయం చేయండి, దీవించండి. మీ కృపా కనికరం వీళ్ళపైన దిగునుగాక, మీ అగ్ని దిగునుగాక, మీ అభిషేకం దిగునుగాక. మీ బిడ్డలతో కూడా ఉండండి నాయన, సహాయం చేయండి నాయన. వీళ్ళ జీవితాన్ని కదిలించి, వీళ్ళ కుటుంబాన్ని కదిలించి, నా దేవా వీళ్ళని ఏమి లేకుండా చేయడానికి చూసేటువంటి శత్రు యొక్క పోరాటాలు నాశనమైపోవునుగాక. కల్వారి సిలువలో చెందినటువంటి రక్తముతో ఈ బిడ్డలను కూడా దాచుకోండి నా దేవా. వీళ్ళకు విరోధంగా వచ్చేటువంటి శత్రు యొక్క కుతంత్రాలు నాశనమైపోవని నా నాశనం అయిపోని. వీళ్ళను నాయన స్థిరపరచండి, బలపరచండి, దృఢపరచండి, జీవంగల సాక్ష్యంగా నిలపండి, ముట్టండి, సహాయం చేయండి నాయన, అగ్నిజ్వాలగా మార్చండి. అనేక మంది ముందు జీవంగల సాక్ష్యంగా ఈ బిడ్డలను కూడా నిలపండి నాయన, నడపండి నాయన. ఈ రోజంతా ఈ బిడ్డలతో కూడా ఉండండి, సహాయం చేయండి. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.